తిరువెంబావైలో పాసురము ఎనిమిది. తెల తెలవారవచ్చే చెలి నీ చెవుల పడదా, తెల తెలవారవచ్చే చెలి నీ చెవుల పడదా, పక్షుల కిలకిలారవాలు శంఖరావాలు, పక్షుల కిలకిలారవాలు శంఖరావాలు, పరమేశుని ఆ కరుణామూర్తిని కీర్తించుతూ గానము చేసెడి, పరమేశుని ఆ కరుణామూర్తిని కీర్తించుతూ గానము చేసెడి మా కీర్తన వినబడరాదా. తెల తెలవారవచ్చే చెలి పాలకడలిపై శయనించే శ్రీ మహావిష్ణువు, పాలకడలిపై శయనించే శ్రీ మహావిష్ణువు, ఆ మహదేవుని కీర్తించే సమయమిదే కదా. ఉమా సమేతుడై మనల బ్రోవగ నిలచిన, ఉమా సమేతుడై మనల బ్రోవగ నిలచిన మహేశుని కీర్తించగా వేగమే లేచిరావే నెచ్చలి మేలుకో. తిరువెంబావైలో పాసురము ఎనిమిది. కోళి శిలంబ శిలంబుం కురుగు ఏంగు, కోళి శిలంబ శిలంబుం కురుగు ఏంగు, இயம்பும் வெண் செங்கு எங்கும் கோழி சிலம்ப சிலம்பும் குருகு எங்கும் ஏழிலையம்ப இயம்பும் வெண் செங்கு எங்கும் கேளியல் பரஞ்சோதி கேளியல் பரங்கருணை கேளியல் பரஞ்சோதி கேளில் பரங்கருணை கேளில் விருபொல்கள் பாடினோம் கேட்டிலையோ பாடிடுன் என்னுறக்கம் ஓவாய் திறவாய் ஆழியன் அன்புடை மோயாம் ஆறும் இவ்வாறோ. ஊழி முதல்வனாய் நின்ற ஒருவனை ஊழி முதல்வனாய் நின்ற ஒருவனை ஏழை பங்களானை பாடு ஏலோ ரெம்பாவாய்.
పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కన్యలందరూ కూడా వేకుజామునే లేచి స్నానమాచరించి శుచిగా ఆ పరమేశ్వరుని కీర్తిస్తూ ఆయన్ని సేవించడానికి వారిలో వారు సంభాషణ చేసుకుంటూ ఇంకా నిద్ర లేవనటువంటి వారిని మేల్కొలుపుతూ ఆ శివుని యొక్క గుణగానం చేస్తూ వాళ్ళందరూ కూడా కదిలి పెడుతూ వచ్చారు కదా. అందులో ఒక మొద్దు నిద్రపోతున్నటువంటి ఒక కన్యని మేలుకొలుపుతూ వారందరూ కూడా ఈ పాసురంలో ఇలా అంటున్నారు. అదిగో తెలతెల వారుస్తోంది, కోళ్ళు కూస్తున్నాయి, అంతటా పక్షుల యొక్క శబ్దాలు వినిపిస్తున్నాయి, సప్తస్వరాలులాగా తెల్లటి శంఖారావాలు అంతటా వినిపిస్తున్నాయి. నువ్వింకా మొద్దు నిద్రపోతున్నావేమిటి? మేలుకో, త్వరగా వచ్చి మాతో కలిసి ఆ స్వామి సన్నిధికి చేరడానికి, ఆయన స్తుతిస్తూ సేవించడానికి త్వరగా రా అని చెప్పి వాళ్ళు ఆ కన్యని లేపుతూ వచ్చారు. ఇందులో ఒక తాత్వికమైనటువంటి అంతరార్థం ఉంది.
మన సంప్రదాయంలో అంటే వైదిక సాంప్రదాయంలో, ఉపనిషత్ సాంప్రదాయంలో పక్షులకి చాలా ప్రధానమైనటువంటి స్థానం ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి రామాయణం అంటే అది వేదమే అసలు కదా, అందులో సందేహం లేదు. ఆ రామాయణంలో ప్రతి కాండలోనూ కూడా ఒక్కొక్క పక్షి గురించి చెప్పుకుంటూ వచ్చారు. బాలకాండలో ఒక పక్షి ప్రసంగం ఉంటుంది, అలాగే అయోధ్యకాండ, అరణ్యకాండ, ఇంకా వరుసగా అన్నిటిలోనూ కూడా ఒక్కొక్క పక్షి యొక్క ప్రసంగం ఉంటుంది. అయితే వాటన్నిటి గురించి ఇక్కడ చెప్పడం నా అభిప్రాయం కాదు. పక్షి అనేటువంటి ఏమిటి అంటే అది విష్ణు పదాన్ని చేరగలదు. విష్ణు పదము అంటే రెండు రకాల అర్థాలు ఉన్నాయి. ఒకటి విష్ణు పదం అంటే ఆకాశం అని అర్థం. రెండో అర్థం అంటే విష్ణు పదం అంటే విష్ణు యొక్క స్థానం. పక్షి విష్ణు పదాన్ని చేరగలదు అంటే ఆకాశంలో కదా అది ఎగురుతూ ఉంటుంది, అంటే అది ఆకాశంలో ఎగరగలదు. అలాగే పక్షిలా ప్రవర్తించగలిగేటువంటి సాధకులు విష్ణు పదాన్ని చేరుతారు, అంటే విష్ణు యొక్క సన్నిధికి చేరుతారు. పక్షిలా ప్రవర్తించడం అంటే ఏమిటి? వాళ్ళు జ్ఞానము అనుష్ఠానము అనేటువంటి రెండు రెక్కలు కలిగి ఉంటారు. జ్ఞానం లేకుండా కేవలం అనుష్ఠానం లాభం లేదు, అలాగే కేవలం జ్ఞానం చెప్పుకుని అనుష్ఠానం మానేస్తే అది లాభం లేదు. రెండు రెక్కలలో ఏ ఒక్క రెక్క ఏమాత్రం బలహీనమైనా పక్షి ఆకాశంలో ఎలా ఎగరలేదో అలాగే మనకి కూడా ఆ భగవంతుడి యొక్క అంటే తపన లేకపోతే, ఆ జ్ఞానం లేకపోతే, ఆ తెలిసినటువంటి జ్ఞానాన్ని అనుష్ఠానం అంటే మన ఆచరణలో పెట్టకపోతే ఆ భగవత్ ప్రాప్తి అనేటువంటి మనకి లభించదు. అందువల్ల ఇక్కడ పక్షులు కూస్తున్నాయి, పక్షులు శబ్దాలు చేస్తున్నాయి అంటే అర్థం ఏమిటన్నమాట? నువ్వు ఆ జ్ఞానం అనేటువంటి దాన్ని, అదేవిధంగా అనుష్ఠానం అనేటువంటి దాన్ని రెండిటినీ కూడా నువ్వు వదిలేసి అలా నిద్రపోతే అలాగా? నిద్ర అంటే అజ్ఞానం కదా. ఆ నిద్ర నుంచి మేల్కో, ఆ జ్ఞానాన్ని నువ్వు అనుష్ఠించు, ఆ భగవంతుని సేవించడానికి మాతో లేచి రా అని చెప్పి అంటున్నారు. అదేవిధంగా సప్తస్వరాలులాగా తెల్లటి శంఖారావాలు అంటున్నారు. శంఖాలు రకరకాలుగా ఉంటాయి. ఆ శంఖానాదాలు కూడా రకరకాలుగా కనిపిస్తుంటాయి, మనకి వినిపిస్తుంటాయి. అందరినీ రమ్మని పిలిచేటువంటి శంఖనాదం ఒకలా ఉంటుంది, ఫలానా కార్యక్రమం జరుగుతోందని తెలియచేసేటువంటి శంఖానాదం ఒకలా ఉంటుంది. అలాగే ఇక్కడ అయిపోయింది, ఇంకా కార్యక్రమం అయిపోయింది, మీరందరూ వెళ్ళవచ్చు అనేటువంటి శంఖానాదం, ఇలా రకరకాలుగా ఆ నాదం అనేటువంటిది మనకి వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు? సప్తస్వరాలు లాగా తెల్లటి శంఖారావాలు వినిపిస్తున్నాయి అన్నాడు. అంటే నేను రమ్మంటోంది ఇక్కడ ఈ శంఖానాదం ఏమిటంటే నువ్వు రా, భగవంతుని యొక్క సన్నిధికి చేరుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి అంటూ వచ్చారు. అంటే ఇక్కడ శంఖం అంటే ఓం కదా, ఆ ప్రణవం అనేటువంటి నేను ఆహ్వానిస్తోంది, రమ్మని చెప్తోంది.
అంటే ఇక్కడ ఆ దాంట్లో ఉన్నటువంటి భావం, నువ్వు భగవంతుడికి చెందినవాడివి, నువ్వు అక్కడ నిద్రపోతుంటే అట్లా అజ్ఞానంలో ఉంటే ఎలాగా, భగవంతుడికి చెందినవాడను అని అనుకోవాలి. అది కూడా కాదు, నేను భగవంతుడికే చెందినవాడను, భగవంతుడికి చెందినవాడను ఇంకా మిగతా సంబంధ బాంధవ్యాలు అనేటువంటి దాంట్లో మమేకం అయితే కాదు, నువ్వు కేవలము భగవంతుడికే చెందినవాడు అని అది ప్రణవం చెప్తున్నటువంటి అది. అదే పెద్ద శబ్దము, ప్రణవమే మొదటి శబ్దము, అదే పెద్ద శబ్దం. అది అదేం చెప్తాను మనకి, నేను భగవంతునికి సంబంధించిన వాడను అని. నువ్వు భగవంతుడికి సంబంధించినటువంటి వాడివి అని అనుకున్నప్పుడు భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఇలా నిద్రపోతుంటే ఎలాగా అదనమాట. అంతేకాదు, నువ్వు భగవంతుడి యొక్క అనుభవాన్ని పొందడం కాదు, మాతో కలిసి నువ్వు ఆ భగవంతుడి యొక్క అనుభవాన్ని పొందాలి. కాబట్టి నువ్వు మాతో కలిసిరా అనేటువంటి భావంతో మాణిక్య వాచకర్ ఈ పాసురంలో వివరించడము జరిగింది.